కొన్ని పార్టీల స్వార్థ రాజకీయాల కోసం తిరుమలని ఎలా అయితే అడ్డం పెట్టుకున్నారో అటువంటి సమయంలోనే ఇది జరగడం నిజంగా కూడా ఇంకా కూడా బాధాకరం. అంతేకాకుండా అక్కడ ఉండే గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఎవరు కానీ కొంతమంది ఒక గ్రూపు కక్షల వల్ల, ఎందుకంటే ఒక 2 సంవత్సరాల కిందట 2022లో ఆ గ్రామంలో మూలింటి వారు అని నలుగురు అన్నదమ్ములు, మూలింటి వారి లేట్ అంటే చనిపోయినారు ఆయన, ఎరిస్వామిరెడ్డి కానీ హనుమంతరెడ్డి కానీ వాళ్ళందరూ కూడా నలుగురు 5 మంది అన్నదమ్ములు కలిసి 20 లక్షలు ఎవరి గ్రామంలో ఎవరి సాయం లేకుండా ఈ రథాన్ని కూడా చేపించి ఆ దేవాలయాన్ని దగ్గర కూడా ఉంచడం కూడా జరిగింది. అక్కడ ముఖ్యంగా నాకు అనకలాలు కూడా బాగా అందరికీ కూడా తెలిసింది. అనకలాల గ్రామంలో రాజకీయ పార్టీలుగా విడిపోయేదానికంటే కూడా గ్రూపులుగా ఒక 2-3 గ్రూపులుగా కూడా విడిపోయింది. ఇది ఈ రోజే కాదు, మొదటి నుంచి కూడా వస్తున్న కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా వస్తున్నటివి ఇవన్నీ కూడా. ఆ గ్రామంలో కూడా అనేకమైన సంఘటనలు కూడా గతంలో కూడా జరిగి ఉండేవి. గ్రూపుల ప్రకారం పార్టీల రకంగా కూడా ఒకే పార్టీలో ఉన్నా కూడా జరిగిన సంఘటనలు చాలా కోకొల్లలు కూడా. అందరూ కూడా మేము కూడా అటువంటి దగ్గరే మరీ ముఖ్యంగా మూలింటి వారు వీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి మద్దతుదారులు. నిన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎవరైతే రథాన్ని గుడికి ప్రజెంట్ చేశారో వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసిన వారే అందరూ కూడా. మేము గ్రూప్ రాజకీయాల్లో జరిగింటుందని చెప్పి ఉన్నాం అని మేమందరూ కూడా అనుకున్నాం. అదే విషయాన్ని చుట్టుపక్కల గ్రామంలో కానీ ఆ గ్రామంలో ఉండేవారు కూడా పోలీసు వారు కూడా, పోలీసు కలెక్టరు అందరూ కూడా పోయి ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. వారు కూడా అధికారులు కూడా పోలీసు అధికారులు కావచ్చు, లేకపోతే రెవెన్యూ అధికారులు కావచ్చు, కలెక్టర్తో సహా కూడా అటువంటి అభిప్రాయాన్నే వ్యక్తపరిచారు కూడా ఈరోజు కూడా ఎక్కడ కానీ. ఎందుకంటే నిన్న జరిగిన తిరుమల ఇష్యూస్ పైన మత టెన్షన్లు ఇవన్నీ కాకూడదని చెప్పినట్టు ఉండిన విషయాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా స్వయంగా కూడా స్థానిక శాసనసభ్యులు కూడా, అంటే రాయదుర్గం శాసనసభ్యులు కూడా, స్థానిక శాసనసభ్యులు కూడా ఆ గ్రామాన్ని సందర్శించి అందరితో కూడా అన్నీ కూడా మాట్లాడి బహిరంగంగానే పత్రికా ప్రకటన కూడా చేయడం కూడా జరిగింది. మొన్ననే ఏమంటే చాలా స్పష్టంగా కూడా ఇదైతే నిన్న జరిగిన ఘటన దురదృష్ట సంఘటన అని చెప్తూనే, ఇదైతే నేను ఎవరో చేసిందని చెప్పను, వ్యక్తిగతంగానో లేకుంటే వ్యక్తిగతమైన కక్షల వలన జరిగింది కానీ రాజకీయ పార్టీల ప్రమేయం లేదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, నేనంటే ఆయన కాలువ శ్రీనివాస గారు మనవి చేసేది ఏమంటే, తగు విచారణ జరిపి వెంటనే దోషులు ఎంతటి వారైనా కూడా కఠినంగా శిక్షించాలని కూడా చెప్పడం జరిగింది కూడా. మేము కూడా తప్పకుండా కూడా అలానే చేస్తామని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ నిన్న రాత్రి విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీనిపైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ పోలీస్ అధికారులతో వాళ్ళకు కూడా నేను చెప్పాను, దీన్ని వెంటనే కూడా ఇదంతా కూడా ఏదో అనుమానంగా ఉంది, బాగా తీసుకొని అని చెప్పినానని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడే దీన్ని బాధాకరం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఈ సంఘటనను కూడా చేయడానికి ఒక ప్రయత్నం అనేది కూడా జరిగింది. స్వయంగా కూడా ఎస్పీ గారే స్వయంగా కూడా ఈశ్వరుడు, ఎందుకంటే నిన్నే ఒక 8-9 మందిని దాదాపుగా 10 మంది వరకు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో అన్ని పార్టీల వారు కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే న్యూట్రల్స్, తెలుగుదేశం పార్టీ వారిని కూడా తీసుకోవడం కూడా జరిగింది. దాంట్లో ఒక ఈశ్వరెడ్డి గారు, జీవానంద రెడ్డి, రామకృష్ణారెడ్డి, కేశవరెడ్డి, చిన్న ఎర్రిస్వామిరెడ్డి, హరినాథరెడ్డి, ఎస్కే అనిల్, పాటిల్ శివరాజ్, నవీన్, వీరే కాకుండా ఇంకా 1-2 మందిని కూడా అన్ని పార్టీల వాళ్ళు న్యూట్రల్స్ కూడా తీసుకోవడం కూడా జరిగింది దీంట్లో. కానీ ఈరోజు ఎస్పీ గారు ఒక పత్రికా ప్రకటన చేస్తూ ఇంకా కూడా విచారించేది ఉంది, ఇంకా దోషులను కూడా పట్టుకుంటున్నామని చెప్తూనే ఈశ్వరెడ్డి అనే వ్యక్తిని కూడా తీసుకొని ఈరోజు అరెస్ట్ అనేది కూడా చూపిస్తూ ఒక మిస్చీఫ్గా ఎస్పీ స్థాయిలో ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను నాయకుడు అని కూడా చెప్పడం కూడా జరిగింది. చాలా కూడా బాధాకరం. ఎస్పీ లాంటి వారు ఇంకా కూడా ఎంక్వైరీ కూడా పూర్తి కాలేదు. అక్కడ ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఈశ్వరెడ్డికే నాకు తెలిసినంత వరకు మొన్న ఎన్నికల్లో కూడా ఈ ఈశ్వరెడ్డి అనే వ్యక్తి మొదట ముందు ఏ పార్టీ అని ఉన్నా కూడా, కానీ నిన్న ఎలక్షన్లో కూడా స్థానిక రాజకీయాలను బట్టి వీరు కూడా తెలుగుదేశం పార్టీకి కూటమికే చేసిన వారు. అంతేకాదు, ఈరోజు నిన్న అరెస్ట్ చేసిన దాంట్లో జీవానంద రెడ్డి గారు, ఈశ్వరెడ్డి సొంత బావ, his sister's husband Ramakrishna Reddy గారు, కేశవరెడ్డి గారు, వీళ్ళంతా టీడీపీ వాళ్ళే, టీడీపీ లీడర్లు కూడా అక్కడ. అట్లే ఎర్స్వామిరెడ్డి, హరినాథ్ రెడ్డి, అనిల్, పాటిల్, సమీర్, వీళ్ళంతా కూడా తెలుగుదేశం వాళ్ళు చాలామంది కూడా వీళ్ళంతా కూడా ఉన్నారు. అవన్నీ కూడా ఇంకా విచారణ పూర్తి కాకుండా తీసుకొచ్చి ఒక వ్యక్తిని పార్టీకి వాళ్ళే చెప్పినారు, గ్రూపులకు సంబంధించి అంతా కూడా జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తిగతమైన ఈర్ష్యతో ఒక సామాన్యమైన కుటుంబం, పేద కుటుంబం వారే ఆ మూలింటి వారు అనే వారు కూడా ఇస్తే ఇది దానివల్ల జరిగిందని చెప్పేసి అందరూ భావిస్తుంటే ఒక పార్టీ చెప్పడం కూడా ఇది మేము ఖండిస్తున్నాం. నిజంగా కూడా ఎస్పీ లాంటి స్థాయిలో ఇటువంటిది కూడా తగదు. మరీ ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయవలసిన వారే ఇలా చెప్పడం కూడా చాలా కూడా దురదృష్టకరం అని చెప్పేసి కూడా.